ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే, పైగా సీఎం సొంత జిల్లా, అధికార పార్టీ అయినప్పటికీ ఆయన కారణంగా ఎప్పుడూ ఏదో ఒక వివాదం. ఆయన మాట్లాడితే ఖచ్చితంగా కాంట్రవర్సీ కావాల్సిందే అన్నట్లుగా మారింది పరిస్థితి. పార్టీ క్రమశిక్షణ కమిటీ వరకు వ్యవహారం వెళ్లినా ఆయన తీరులో మాత్రం మార్పు రావడం లేదు. పైపెచ్చు ఎప్పటికప్పుడు కొత్త వివాదాలకి కేరాఫ్ గా మారిపోవడం ఆయనకి అలవాటైపోయింది. ఇంతకీ ఆ ఎమ్మెల్యే ప్రాబ్లం ఏంటి? ఆయనది సంచలనాల కోసం ఆరాటమా లేక ప్రజల కోసం చేస్తున్న పోరాటమా? ఈ విషయం కాంగ్రెస్ శ్రేణులు కూడా అర్థం కావడం లేదు.
మా పార్టీలో ప్రజాస్వామ్యం కాస్త ఎక్కువ. కాంగ్రెస్ నేతలు హద్దు మీరి మాట్లాడినప్పుడల్లా కవర్ చేసుకోవడానికి ఆ పార్టీ నేతలు చెప్పే డైలాగ్ ఇది. నిజమైనా తెలంగాణ కాంగ్రెస్ లో ఈ ప్రజాస్వామ్యం బాగా ఎక్కువై ఇప్పుడు కాంగ్రెస్ శ్రేణుల్ని గందరగోళానికి గురి చేస్తోంది. ఎప్పుడు ఏ కాంగ్రెస్ నేత ఏం మాట్లాడతారో, ఏ రకంగా వ్యవహరిస్తారో, ఏ రకమైన తలనొప్పిని తీసుకొస్తారో అని కాంగ్రెస్ కార్యకర్తలు కూడా టెన్షన్ పడుతున్న పరిస్థితి. కొండా సురేఖ, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇలా చెప్పుకుంటూ పోతే ఈ లిస్టు చాలా పెద్దదే. తను తొలిసారి ఎమ్మెల్యే అయినప్పటికీ ఈ విషయంలో సీనియర్ నేతలకు ఏమాత్రం తీసిపోను అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి. లేటెస్ట్ గా మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు అనిరుధ్ రెడ్డి. డీసీసీ అధ్యక్షుడి ఎంపిక సన్నాహక సమావేశంలో అనిరుధ్ రెడ్డి మాట్లాడుతూ మంత్రుల జిల్లాలు, నియోజకవర్గాలకే ఎక్కువ నిధులు వెళ్తున్నాయని, ప్రజలు మమ్మల్ని ఎమ్మెల్యేలుగా గెలిపిస్తేనే కదా మంత్రులు సీఎంలు అయ్యేదని కామెంట్ చేశారు. మరో రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిస్తే తాను సీఎం అభ్యర్థి అవుతానన్నారు.
జడ్చర్లకు అన్యాయం జరిగితే ఎవరినైనా కానీ నేను ఎదురిస్తున్నాను, మీరు చూసినారు. మొన్న కూడా అన్నాను, మినిస్టర్లకు ఎక్కువ పోతుంది, మా ఎమ్మెల్యేలకు తక్కువ పోతుంది. ఎందుకంటే మమ్మల్ని ఎమ్మెల్యేలకు గెలిపిస్తేనే కదా మినిస్టర్లు సీఎం అయ్యేది. ఈరోజు నేను కూడా చెప్తున్నాను, జడ్చర్ల నుండి నన్ను ఇంకో రెండు సార్లు గెలిపించండి, నేను కూడా సీఎం అభ్యర్థి అవుతాను. సాయిని రెండు మూడు సార్లు గెలిపించండి, సాయి కూడా సీఎం అభ్యర్థి అవుతాడు.
ఇలాంటి కామెంట్స్ చేయడం అనిరుధ్ రెడ్డికి కొత్త ఏమీ కాదు. ఆ మాటకొస్తే గత కొద్ది నెలల నుంచి ఏదో రకమైన వ్యాఖ్యలతో ఆయన హాట్ టాపిక్ అవుతున్నారు. కొద్ది రోజుల క్రితమే మాజీ ఎమ్మెల్యే ఎర్రశేఖర్ కాంగ్రెస్ లో చేరికపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. సొంత తమ్ముణ్ణి సర్పంచ్ పదవి కోసం చంపారని, ఇప్పుడు ఎమ్మెల్యే పదవి కోసం నన్ను కూడా చంపొచ్చు అని అనుమానం వ్యక్తం చేశారు. ఇంకాస్త వెనక్కు వెళ్తే తన నియోజకవర్గం పరిధిలో ఉన్న ఫార్మా కంపెనీని తగులు పెడతానంటూ ఆయన చేసిన కామెంట్స్ కాకరేపాయి. కాలుష్య నియంత్రణ మండలికి ఒక్కరోజు టైం ఇస్తున్నానని, చర్యలు తీసుకోకుంటే తానే కంపెనీ దగ్గరకు వెళ్లి తగులు పెడతానన్నారు. పాలమూరు జడ్చర్ల మాత్రమే కాదు, బనకచర్ల ప్రాజెక్టు పైన తనదైన స్టైల్లో కామెంట్స్ చేసి కాంగ్రెస్లో కొత్త అలజడి సృష్టించారు అనిరుధ్ రెడ్డి. బనకచర్ల ఆపడానికి ఉత్తమ్ లేఖలు రాస్తే సరిపోదని చంద్రబాబు కోవర్టులకు కాంట్రాక్టులు కరెంటు కట్ చేయాలన్నారు. ఆయన పరోక్షంగా సీఎం రేవంత్ ను టార్గెట్ చేశారనే ప్రచారం మొదలైంది.
కొద్ది నెలల క్రితం తెలంగాణలో పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రహస్యంగా సమావేశమయ్యారని, సమావేశానికి జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి నాయకత్వం వహించారని ఓ ప్రచారం పెద్ద సంచలనం సృష్టించింది. ఎమ్మెల్యేలం సమావేశమైన మాట వాస్తవమే గాని అందులో రహస్యమేమీ లేదంటూ వివరణ ఇచ్చారు అనిరుధ్ రెడ్డి. ఇవి మాత్రమే కాదు, ఇలాంటివే మరికొన్ని కాంట్రవర్సీలు అనిరుద్ పేరుతో ఉన్నాయి. పేరుకు ఫస్ట్ టైం ఎమ్మెల్యేనే అయినా ఆయన ఇలా ఎందుకు చేస్తున్నారో ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి. ఆయన సంచలనాల కోసం ఇలా చేస్తున్నారా లేక సొంత ఎజెండాతో ముందుకు సాగుతున్నారా అన్నది అంతుచిక్కని వ్యవహారంలా మారింది.